హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాదైతే పెళ్లి రోజు. ఆ, మాకు పెళ్ళి త్రీ ఇయర్స్ అవుతుంది. ఇది థర్డ్ యానివర్సరీ అన్నమాట. నాని, నన్ను ఆశీర్వదించవా?
నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచు.
సరే, ఇవాళ మ్యారేజ్ డే కదా, ఏం కావాలి చెప్పు.
ఫస్ట్ అయితే టెంపుల్ పోదాం, తర్వాత చెప్తా.
టెంపుల్కేనా? ఫ్రెండ్స్, సంధ్య టెంపుల్కి అయితే తీసుకెళ్ళమని అడిగింది. సో టెంపుల్కి అయితే బయలుదేరినాం. యాక్చువల్గా భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఈ టైంలో భద్రకాళి టెంపుల్ అయితే క్లోజ్ ఉంటుంది. సో పద్మాక్షమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాం. హన్మకొండలో ఇది కూడా one of the most famous and powerful temple.
Happy wedding anniversary.
నేను కూడా happy wedding anniversary.
Thank you, same to you.
ఇక టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ అయితే కేక్ పట్టుకొని ఇంటికి వచ్చేసిండు. మాకైతే అన్ఎక్స్పెక్టెడ్ ఇది. కేక్ అయితే కట్ చేపించిండు.
ఇక ఇదే ఫ్రెండ్స్ మా సెలబ్రేషన్ అయితే. మాకు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.